ఈ గ్రౌండ్లో 2001 నాడు టీఆర్ఎస్ పార్టీ సింహగర్జన పెట్టిన గ్రౌండ్ ఇది. ఏ కార్యక్రమం విజయం సాధించాలన్నా కరీంనగర్ మట్టికి మొక్కి కరీంనగర్ ప్రజలకు దండం పెట్టి ఆశీర్వాదం పొందితేనే అది విజయ తీరాన్ని ముద్దాడుతుంది. భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారి నాయకత్వంలో 5వ సంగ్రామ యాత్ర ఏదైతే ఇక్కడ ముగిస్తుందో ఈ మట్టికి మొక్కి మీ ఆశీర్వాదం తీసుకొని రేపు కేసీఆర్ ప్రభుత్వాన్ని బొంద పెట్టాలని, దానికి నాంది పలకాలని చెప్పి మనం ఇక్కడ ఈ ముగింపు సమావేశం పెట్టుకుంటా ఉన్నాం. అనేక మంది పెద్దలు ఈ డయాస్ మీద ఉన్నారు. చాలా కాలాతీతమైంది, ఇప్పటికే గంటల తరబడి మీరు కూర్చున్నారు. మళ్ళీ బండి సంజయ్ గారు రావాల్సి ఉన్నది, నడ్డా గారు, కిషన్ రెడ్డి గారు కూడా వస్తూ ఉన్నారు. త్వరలోనే ఇంకో గంట సేపట్లో మనం సమావేశం ముగుస్తుంది కాబట్టి రెండు విషయాలు మూడు విషయాలు మాత్రమే చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తా. కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు మొదలుపెట్టినాడు. తెలంగాణకు శ్రీరామ రక్ష కాళేశ్వరం ప్రాజెక్టు. ఇది నా మెదట్లో పుట్టిన గొప్ప కల్పన, ఆలోచన అని చెప్పినట్టు కేసీఆర్ గారు మనందరినీ కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాత కాళేశ్వరానికి బస్సులలో తీసుకుపోయి ఎంత గొప్ప ప్రాజెక్టు, ఎంత అద్భుతమైన ప్రాజెక్టు, ఇదో మానవ అద్భుతం అని చెప్పినటువంటి కేసీఆర్ గత 6 నెలలుగా అక్కడికి సీమను కూడా పోనిస్తలేడు. పార్టీలు దేవుడెరుగు, సమాజ శ్రేయస్సు కోరేటువంటి వ్యక్తులు దేవుడెరుగు, ఈ రాష్ట్రం బాగుండాలని కోరేటువంటి వాళ్ళు దేవుడెరుగు. ఒక పురుగు కూడా పోకుండా మొత్తం మేడిగడ్డ, అన్నారం, సుల్నిల్ల ప్రాజెక్టు దగ్గర పోలీసు బూట్ల చప్పుడు తప్ప, పోలీసు పారాలు తప్ప అక్కడ మనిషి మాత్రం తిరగట్లేదు. నేను ఈ వేదిక నుంచి కేసీఆర్ అడుగుతా ఉన్నా, గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
లక్ష లక్ష కోట్లతో తెలంగాణ ప్రజల రక్త మాంసాల మీద, తెలంగాణ ప్రజల చెమట చుక్కల మీద 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేసి కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఇంజనీర్లకు తెలివి లేదని, నేనే ఒక ఇంజనీర్ లాగా, నేనే ఒక సృష్టికర్తలాగా దీన్ని నిర్మాణం చేస్తున్నని చెప్పి ప్రగల్భాలు పలికిన కేసీఆర్ గారు మొన్నటి వరదలకి ఇనుప గేట్లు పడిపోయి సిమెంట్ కాంక్రీట్ గోడలు బద్దలై మోటార్ల మీద పడితే ఒక్కొక్క మోటారు వేల కోట్ల రూపాయలని చెప్పినటువంటి కేసీఆర్ ఇవాళ కన్నెపల్లి పంప్ హౌస్లో 18 మోటార్లు ఖతమైపోయినాయి. అన్నారం పంప్ హౌస్లో 12 మోటార్లు పనికి రాకుండా పోయినాయి. ఎవరిని పోనివ్వకుండా నిర్బంధించి పేపర్లలో రాయించిండు కేసీఆర్. 100 కోట్ల రూపాయలు కూడా ఖర్చు కాదు, నెల రోజుల్లోనే ఆ మోటార్లన్నీ కూడా బాగు చేస్తామని చెప్పిన కేసీఆర్, ఇది నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా కేసీఆర్, ఇది కాకపోతే, నేను చెప్పేది వాస్తవం కాకపోతే కరీంనగర్ ఎస్ఆర్ఎస్ఆర్ గ్రౌండ్లో నీవు రా, చర్చకు సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కన్నెపల్లి పంప్ హౌస్లో 18 మోటార్లుంటే ఒక్క మోటారు కూడా బాగు కాలేదు ఇప్పటికి కూడా. అన్నారం పంప్ హౌస్లో 12 మోటార్లుంటే 4 మోటార్లు అక్కడ ఇక్కడ స్పేర్ పార్ట్ చేసి దాన్ని నడిపించి నడుస్తున్నాయని చెప్పి భ్రమలు కల్పించే ప్రయత్నం చేస్తున్నావు కేసీఆర్. ఇవాళ ఇది నీ అబ్బ సొమ్ము కాదు సుమా, ఇది తెలంగాణ ప్రజల సొమ్ము కాబట్టి దీంట్లో జరిగిన వ్యవహారం ఏందో, ఇక్కడ జరిగిన నష్టమైందో ప్రజలకు చెప్పాల్సిన కర్తవ్యం లేదా, బాధ్యత నీది కాదా అని చెప్పి ఈ వేదిక నుంచి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీకు తెలుసో తెలియదో, కాంట్రాక్టర్లకు మాత్రం రూపాయి బాకీ లేకుండా వెంటనే చెల్లించండు. కానీ మేడిగడ్డ 1000 ఎకరాలు, అన్నారం 400 ఎకరాలు, సుందిల్లా 600 ఎకరాలు ఈ గుర్తించబడ్డాయి మాత్రమే కాకుండా వందల ఎకరాలు భూములు మునిగిపోయినప్పటికి కూడా ఈనాటికి కూడా రూపాయి కంపెన్సేషన్ ఇవ్వకుండా ఆ ప్రాంత ప్రజల కళ్ళల్లో మేడిగడ్డ చూసి ముడుస్తలేరా ప్రజలు?
సుందిళ్ల అన్నారం చూసి ముడుస్తలేదా ప్రజలు? మంచి మిర్చి, కలర్ మిర్చి పండేటువంటి ఆ డెల్టా భూములని నిండా ముంచి రైతుల కళ్ళలో మట్టి కొట్టిన దుర్మార్గుడు కేసీఆర్ అని చెప్పి నేను చెప్పట్లే, ఆ గోదావరి పరివాహక ప్రాంత ప్రజలందరూ కూడా ఇలా శాపనార్థాలు పెడుతున్న చరిత్ర మీ అందరూ కూడా తెలుసు అని చెప్పి సందర్భంలో చేస్తా ఉన్నాం. ఇవాళ గత 3 ఏళ్ళు అవుతుంది, సంవత్సరానికి 240 టీఎంసీ ఎత్తిపోతా అని చెప్పిండు. నేను ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నా, వర్షాలతో ఎస్ఆర్ఎస్పి నిండి మిడిమానేరు ద్వారా నీళ్ళు వచ్చాయి తప్ప ఎత్తిపోతల ద్వారా ఇప్పటికి కూడా నీళ్లు రాలేదు. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, దీనికి బాధ్యత పూర్తిగా కేసీఆర్ది మాత్రమే. తెలంగాణ సమాజానికి బేషరతుగా క్షమాపణ చెప్పి నష్టం ఎంత జరిగిందో ప్రజలకు వివరించి ఆ ప్రాంత రైతాంగానికి పంట పొలాలు మునిగిపోయిన వాళ్ళకి వెంటనే కంపెన్సేషన్ చెల్లించాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నా అని చెప్పి మనం చేస్తా ఉన్నా. రెండవది, ఇంతకుముందే మా మిత్రులు మాట్లాడుతూ ఒక మాట చెప్పిండు, మార్పుకు నాంది, మార్పుకు నాంది కరీంనగర్. ఇంతకుముందు అరవింద్ గారు ఒక మాట చెప్పిండు, డబ్బులకు ఎదురొడ్డిన జిల్లా కరీంనగర్ జిల్లా. నాకు బాగా గుర్తు, 2006లో ఆనాడు ఉద్యమ నాయకుడిగా ఆయన రాజీనామా చేస్తే ఆనాడు కూడా కాంగ్రెస్ పార్టీ, ఆనాటి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వందల కోట్ల రూపాయలు పట్టుకొచ్చి 2006లో తెలంగాణ చైతన్యాన్ని గొంతు నిలపాలని ప్రయత్నం చేసినాడు. ఆనాడు డబ్బులతో నాయకులను కొని ఉద్యమాన్ని బండిగా పిసుకాలని చూసినాడు. కరీంనగర్ జిల్లా చైతన్యమేందో, కరీంనగర్ జిల్లా వాడేందో తేల్చి చెప్పిన గడ్డ 2006లో కరీంనగర్ ప్రజలనే విషయం మేము మర్చిపోకండి. ఆనాడు ఉద్యమ చైతన్యాన్ని గెలిపించారు. మొన్నటికి మొన్న కూడా హుజురాబాద్లో కరీంనగర్ చైతన్యాన్ని కొనసాగింపుగా హుజురాబాద్లో కూడా 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 15 లక్షల రూపాయలు చొప్పున దళిత బంధు ఇంటింటికి ఇచ్చి, పోచమ్మ గుళ్ళ మీద ప్రమాణం చేయించి, గొల్ల కురుమలకు గొర్రెలిచ్చి 6 నెలల కాలం పాటు పదుల సంఖ్యలో మంత్రులు, వందల సంఖ్యలో నాయకులు, కేసీఆర్ మఫ్టీలో ఉన్న పోలీసులు ఇంటింటిని జరబట్టినా కూడా ఏ బిడ్డ కరీంనగర్ జిల్లాలో నీ డబ్బు సంచులకు, సారా సీసాలకు, దౌర్జన్యానికి చెల్లదని చెప్పి చెంప చెల్లు మనిపించిన గడ్డ హుజురాబాద్ గడ్డ అనే విషయం మనం మర్చిపోకండి. రేపు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని పొందబెట్టడానికి కేసీఆర్ అతి తక్కువ కాలంలో 8 సంవత్సరాల కాలంలోనే నేను అడుగుతున్న కేసీఆర్ గారిని, అటుకులు బుక్కి ఉపాసం ఉండి నీళ్లు తాగిన ఉద్యమ నాయకుడు అంటావు కదా, మరి 8 సంవత్సరాల కాలంలోనే లక్షల కోట్ల రూపాయల డబ్బు ఎవడి సొమ్ము ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పగలమని చెప్పగలుగుతున్నా. ఆనాడు చెప్పిన మాట ఏంటి? నాకున్న కమిట్మెంట్, నాకున్న యావా వేరే వాళ్ళకు ఉంటుందని చెప్పినావు. కానీ వాళ్ళు అర్థమైపోయింది, నీకు యావా డబ్బు మీద ఉన్న తప్ప, నీకు యావా నీ కుటుంబం మీద ఉన్న తప్ప తెలంగాణ మీద లేదనడానికి సజీవ సాక్ష్యం 8 సంవత్సరాల కాలంలోనే తెలంగాణ ప్రజలందరూ కూడా ఇలా నేను ఎప్పుడు ఎన్నికలు వస్తాయా బొంద పెడదామని చెప్పి ఎదురుతుంది సజీవ సాక్ష్యం. ఇవాళ ఎవరు సుఖంగా ఉన్నారు? నా తెలంగాణలో నా తెలంగాణలో ఎంపీటీసీలారా, నా తెలంగాణలో జడ్పీసీలారా, ఇవాళ మన అందరి ఓట్లేసి గెలిపిస్తే సుంకరుల కంటే కూడా అధ్వానమైన పరిస్థితి వాస్తవం కాదా? ప్రజాక్షేత్రంలో ఇవాళ దోషిగా నిలబెట్టిన మాట వాస్తవం కాదా? ఇలా కేవలం 15th finance commission, 14th finance commission, కేంద్ర ప్రభుత్వ ఉపాధి హామీ పనుల ద్వారా మాత్రమే ఇవాళ గ్రామ పంచాయతీ భవనాలు, మహిళా సంఘ భవనాలు, రైతు సంఘ భవనాలు, ఇవాళ మీరు గొప్పగా చెప్పుకుంటున్నటువంటి శ్మశాన వాటిక నిర్మాణం కేంద్ర ప్రభుత్వ నిధులు మాత్రమే. రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు స్థానిక సంస్థలు గొప్పగా ఎదిగితేనే, గొప్పగా ఉంటేనే రాష్ట్రం బాగుపడిందని చెప్పిన మీరు వాటినన్నిటి కూడా నిర్వీర్యం చేసి స్థానిక సంస్థల్ని, ఎమ్మెల్యేలని ఇవాళ ఒక బానిసలాగా మార్చుకున్నమాట వాస్తవం కాదా? తెలంగాణ సర్పంచులారా నోరు తిప్పండి, తెలంగాణ ఎంపీటీసీలు, జడ్పీసీలారా, ఎంపీపీలారా నోరు తిప్పని చెప్పి నేను కోరుతా ఉన్నాం. ఇవాళ ఎమ్మెల్యేలు కూడా ఫస్ట్ టైం చూస్తా ఉన్నాం, ఏ పార్టీ ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా కలిసి మెలిసి అభివృద్ధి చేసుకునే ఆస్కారం ఉండే. మీరు చూస్తా ఉన్నారు, ఒక పార్టీ ముఖం ఇంకొక పార్టీ చూసే పరిస్థితి లేదు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసి పార్టీల మధ్య చిచ్చు పెట్టి ఇనుప కంచెలు పెట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పార్టీలు, ఎమ్మెల్యేలు, మంత్రులకు ఒక దరఖాస్తు ఇచ్చుకునే పరిస్థితి లేకుండా చేసి 8 సంవత్సరాల కాలంలో ప్రజల్ని కలవకుండా ప్రగతి భవన్లో పడుకున్న ముఖ్యమంత్రి, ఫామ్ హౌస్లో పడుకున్న ముఖ్యమంత్రి, నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఆత్మహత్య చేసుకున్న మాట వాస్తవం కాదా? ఈ గ్రామాలలో వీఆర్ఏలు ఆత్మహత్య చేసుకున్నారు, ఈ గ్రామాలలో అనేక మంది ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. ఆర్టీసీ కార్మికులు కావచ్చు, వాళ్ళు రెవెన్యూ ఉద్యోగులు కావచ్చు, అది ఏ డిపార్ట్మెంట్ అయినా కావచ్చు, అందరికందరూ ఒకటే భయం నీడలో బతుకుతున్నారు తప్ప ఎవ్వరు కూడా తృప్తి లేదు. నీ ఆయాంలో, నీ ఇలాకాలో ఏ వర్గము, ఏ కులం ప్రజలు కూడా ఇలా సుఖంగా లేరు. మొన్న ఈ గడ్డ మీద మానేరున్నది. ఇక్కడ గీ లోవర్ మానేరులో మత్స్యకారుల కళ్ళల్లో మట్టి కొట్టాలని హ్యాంగింగ్ సోలార్ పవర్ అని చెప్పి అక్కడ తెచ్చే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం, మా మత్స్యకారుల కళ్ళలో మట్టి కొడితే నీ అంతు చూస్తామని చెప్పి బెదిరిస్తేనే ఇవాళ అది ఆగిపోయిన పరిస్థితి చూస్తాం. ప్రజలు పోరాటం చేసి, ప్రజలు ఉద్యమాలు చేసి, ప్రజలు హెచ్చరిక చేస్తే తప్ప ఇవాళ ఆగే పరిస్థితి లేదు. ఇవాళ నేను ఒక్కటే కోరుతా ఉన్నా, ఇంతకుముందు మా ప్రదీప్ గారు చెప్పినట్టుగా తెలంగాణ గడ్డ అణిచివేతకు లొంగేది కాదు, ఇది ఏటికి ఎదిరిదే గడ్డ. కాబట్టి రేపు తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజానికానికి మళ్లీ దిక్సూచిలాగా నిలిచే జిల్లా, చైతన్యాన్ని నింపే జిల్లా, ధైర్యాన్ని సమకూర్చే జిల్లా కరీంనగరే. కాబట్టి ఆ కరీంనగర్ ప్రజలారా, మీరందరూ కూడా రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీని గెలిపించడంలో కేసీఆర్ పెట్టిన తెలంగాణ ప్రజానికానికి బంధం తెంచుకొని ఏ బీఆర్ఎస్ పార్టీని పెట్టిండో ఆ బీఆర్ఎస్ పార్టీ భరతం పెట్టే రోజు దగ్గరలో ఉంది. ఆ కర్తవ్యం భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద మాత్రమే కాదు, యావత్ తెలంగాణ ప్రజల మీద ఉందని చెప్పి మనవి చేస్తూ ఆ కర్తవ్యంలో ఇవాళ పాదయాత్ర ఈ ముగింపు సందర్భంగా ఆ దీక్ష తీసుకొని ఆ చైతన్యాన్ని, ఆ శంకరాన్ని పూరించాలని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
టెంట్స్ వేసినటువంటి రాజు.